హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే బుమ్రా ఛాంపియన్ ట్రోఫీలో ఆడతాడా లేదా అనేది తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు గాను ఇతను కొన్ని అవార్డులు అనేది గెలుచుకున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు అయితే jasprit bumrah కెరియర్లో ఒక అద్భుతాలే జరిగినాయి. jasprit bumrah గురించి తెలుసుకుందాం. jasprit bumrah champion trophy స్క్వాడ్లో అయితే సెలెక్ట్ చేశాడు. ఇది మన ఇండియన్ మ్యాచ్లు అయితే దుబాయ్ వేదికగా అయితే జరుగుతాయి. jasprit bumrah గత జరిగిన ఆస్ట్రేలియా సిరీస్లో బీజీటీలో అయితే లాస్ట్ టెస్ట్లో అయితే గాయం కారణంగా రెండు రోజుల మ్యాచ్లో అయితే తప్పుకున్నాడు. jasprit bumrah మెడికల్ చెకప్లో అయితే బిజీగా ఉన్నాడు. బీసీసీఐ మెడికల్ టీం జస్ప్రీత్ బుమ్రాని ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఇంప్రూవ్ చేసి ఇతని ఛాంపియన్ ట్రోఫీలో ఆడిచ్చి మనం కప్పు గెలవాలని చూస్తున్నారు. అలాగే రోహిత్ శర్మ కూడా ఎన్నో హోప్స్ అనేది పెట్టుకొని ఉన్నాడు jasprit bumrah గురించి. jasprit bumrah రీసెంట్గా వచ్చిన మెడికల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే జస్ప్రీత్ బుమ్రాను న్యూజిలాండ్కి పంపించాలని అయితే చూస్తున్నారు. అక్కడ మెడికల్ టీంతో బీసీసీఐ అఫీషియల్స్ అయితే మాట్లాడుతున్నారు. అక్కడ jasprit bumrah recovery hundred percent జరిగితే, మిరాకిల్ జరిగితేనే ఇతనైతే టీంలో అయితే ఉంటాడు. లేకపోతే jasprit bumrah champion trophy నుంచి అయితే తప్పుకోబోతున్నాడు. ఇదైతే మనకి చాలా అంటే చాలా సాడ్ న్యూస్ ఫ్రెండ్స్. jasprit bumrah లేకుండా మనం అయితే ఆ ఛాంపియన్ ట్రోఫీ గెలవగలుగుతామా? జస్ప్రీత్ బుమ్రాని కంబ్యాక్ చేసే ఫాస్ట్ బౌలర్ అనేది వస్తాడు. jasprit bumrah గత టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఎంత కీలకమో మనందరికీ తెలుసు. ఒకే ఒక్కడిగా అయ్యి వచ్చిన ప్రతిసారి వేసిన స్పెల్లో ప్రతిసారి వికెట్ అనేది తీశాడు. అలాగే వైట్ క్రికెట్లో ముఖ్యంగా ఇంగ్లాండ్తో జరిగిన టెస్ట్ సిరీస్లో అయితే మన హోమ్ గ్రౌండ్స్లో ఇతను చూడండి మంచి యార్కర్స్తో ఇంగ్లాండ్ టీంని దడేలు అనేది పుట్టించాడు. అలాగే బీజీటీలో కూడా ఒకే ఒక్కడిగా నిలబడ్డాడు. మన ఇండియన్ టీం బ్యాటింగ్ అయితే పేక మెడలా కూలిపోతుంటే jasprit bumrah తన బౌలింగ్తో, పదునైన బౌలింగ్తో అతను టెస్ట్ కెప్టెన్సీ చేసి ఫస్ట్ టెస్ట్ను కూడా ఇండియన్ టీం గెలిచేటట్టుగా అయితే చేశాడు. రెండు వేల ఇరవై నాలుగు జస్ప్రీత్ బుమ్రాకి ఒక అద్భుతమే జరిగింది ఫ్రెండ్స్. ఇతను కెరియర్లో ఒక లెజెండ్ ఫాస్ట్ బౌలర్. రెండు వేల ఇరవై నాలుగులో ఇతను క్రియేట్ చేసిన కొన్ని రికార్డ్స్, అవార్డ్స్ గురించి తెలుసుకుందాం. First Indian pacer to win I C C cricket of the year. ఒక fast bowler I C C cricket of the year Asian కంట్రీస్లో గెలవడం ఇతనే ఫస్ట్. తర్వాత I C C test cricket of the year award కూడా రెండు వేల ఇరవై నాలుగు గెలిచాడు. ఇతను పదమూడు గేమ్స్లో డెబ్బై ఒక వికెట్లు అనేది తీసి రికార్డ్ అనేది క్రియేట్ చేశాడు. తర్వాత currently number one test bowler ఇతనైతే ఎక్కువ బౌలింగ్ ఐసీసీ ర్యాంకింగ్ పాయింట్స్ తొమ్మిది వందల ఏడు పాయింట్లు క్రియేట్ చేశాడు. ఇది కూడా ఐసీసీ ఏషియన్ బౌలర్లో క్రియేట్ చేయడంలో నెంబర్ వన్ ఫ్రెండ్స్. తర్వాత అయితే ఇతను ఫాస్ట్గా రెండు వందల వికెట్లు టెస్ట్ వికెట్లు తీసిన బౌలర్. ఇతను టీ ట్వంటీ వరల్డ్ కప్పు టోర్నమెంట్ మొత్తానికి పదిహేను వికెట్లు అనేది తీశాడు. Player of the series award కూడా గెలుచుకున్నాడు. రెండు మ్యాచ్ల్లో మ్యాన్ ఆఫ్ the match అవార్డులు కూడా గెలుచుకున్నాడు. డబ్ల్యూటీసీ రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదు సైకిల్లో ఇతను ఏకంగా డెబ్బై ఏడు వికెట్లు తీసుకున్నాడు. ఒక రికార్డ్ అనేది క్రియేట్ చేస్తాడు ఒక ఫాస్ట్ బౌలర్గా సింగిల్ ఇయర్ సైకిల్లో ఇది, అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదుకు గాను. తర్వాత టెస్ట్ కెప్టెన్సీ చేసి ఆస్ట్రేలియా గడ్డ మీద మొదటి విజయం తన ఖాతాలో వేసుకున్నాడు ఫ్రెండ్స్. తర్వాత టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఇతను ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా గెలిచాడు. I C C player of the month కూడా గెలుచుకున్నాడు ఫ్రెండ్స్. జూన్ నెల ఇంగ్లాండ్ మీద పర్ఫార్మెన్స్ చేసి గత ఏడాది జూన్లో ఈ అవార్డు గెలుచుకున్నాడు. ఈసారి ఆస్ట్రేలియా గడ్డ మీద పర్ఫార్మెన్స్ చేసి డిసెంబర్ నెలలో ఈ అవార్డు అనేది గెలుచుకున్నాడు. బీజీటీలో మొత్తంగా ఇతను player of the series award కూడా గెలుచుకున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు గాను మోస్ట్ టెస్ట్ వికెట్స్ డెబ్బై ఒకటి తీశాడు ఫ్రెండ్స్ ఇతను. తర్వాత మోస్ట్ ఇంటర్నేషనల్ వికెట్స్ కూడా రెండు వేల ఇరవై నాలుగుకి ఎనభై ఆరు వికెట్లు అనేది తీసుకున్నాడు.